ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ దైవజనాంగమా, ఈ ఉదయకాల సమయంలో మనం చదువుకున్నటువంటి వాక్య భాగం సామెతల గ్రంథం 4వ అధ్యాయం 25, 26, 27 వచనాలు మరొకసారి నేను చదువుతున్నాను. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీవు నడుచు మార్గమును సరళము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును. నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరుగకుము, నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము అనేటువంటి మాట. సామెతలు అనగానే జ్ఞానైనటువంటి సొలొమోను రాశాడు అనే విషయం మనకు తెలుసు. నిజానికి అతను మరి ఎన్నో అనుభవాలు గుండా వెళ్ళాడు కాబట్టి ఆయన చెప్పినటువంటి సామెతలు చాలా జ్ఞానయుక్తమైనటువంటివిగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా యవనస్తులకు ఈ యొక్క సామెతల గ్రంథం ఎంతో శ్రేయస్కరం అనేటువంటి విషయం అనేక సార్లు చెప్పడానికి దేవుడు కృపనిచ్చాడు. మరి చదివినటువంటి యవన బిడలు ఒక శ్రేష్టమైన ధన్యకరమైన ఆత్మ సంబంధమైన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకోవడానికి ఒక దిక్సూచిగా ఈ సామెతల గ్రంథము చాలా చక్కగా పనిచేస్తుంది అని చెప్పడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. ప్రియ దైవజనాంగమా, మనము ఒక గమ్యాన్ని చేరాలి అంటే మనం ప్రయాణం చేసినా, నడుచుకుని వెళ్ళినా, లేకపోతే పరుగెత్తుకుని వెళ్ళినా, వాహనాల మీద వెళ్ళినా, డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళినా, మనం గమ్యం చేరడానికి మన యొక్క కనుదృష్టి చాలా ప్రాముఖ్యమైనదిగా కనిపిస్తూ ఉంది. కన్నుల గురించి యేసుప్రభుల వారు కూడా చాలా చక్కగా వాక్యాలను వివరించినట్లుగా మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఆ మాటలు మనం చూస్తూ ఉంటాం. ప్రియ దైవజనాంగమా, కాబట్టి మనము గమ్యాన్ని చేరుకోవాలంటే మన దృష్టి అంతా దేని వైపు ఉండాలంటే గమ్యం మీద మాత్రమే ఉండాలి. నిన్నటి కాల సమయంలో మనం చెప్పుకున్నాం, విశ్వాసముతో ప్రారంభించబడినటువంటి యాత్ర మహిమతో ముగింపు అవుతోందని. అయితే ఆ మహిమలో మనం ఎవరిని మీట్ అవ్వబోతున్నాం అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునే మనం కలవబోతున్నాం. అయితే దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసము మనం పొందుకొని, విశ్వాసము ద్వారా కృప పొంది, కృప ద్వారా నీతిమంతులుగా తీర్చిదిద్దబడి రక్షింపబడి ఈ రక్షణ యాత్రను, విశ్వాస యాత్రను కొనసాగిస్తున్నటువంటి మనందరి గమ్యము ఏమై ఉండాలంటే యేసై ఉండాలి. యేసే మన గమ్యమైతే మన చూపు యేసు మీద మాత్రమే ఉండాలి. సాధారణంగా దుష్టుడు మన యొక్క చూపుని పరిస్థితుల మీదకి మళ్లింప చేస్తాడు అనేటువంటి విషయం ఇప్పటికే మనకి అర్థమవుతుంటుంది. ఇంకా వాక్యం చెప్తుంది, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలను, నీ కన్నులు ఇటు అటు చూడకూడదు అనేటువంటి మాటను బట్టి. అయితే అపోస్తుడైనటువంటి పౌలు అంటాడు, పరుగుల పందెమందు పరిగెత్తేటువంటి వాడు అనేటువంటి మాటను ఆయన మాట్లాడుతుంటాడు.
చూడండి, పందెంలో పరిగెత్తేటప్పుడు ఒకడు మాత్రమే పరిగెడతాడా? అతనితో పాటు చాలామంది పరిగెడతారా? అంటే అతనితో పాటు చాలామంది పరుగులు పెడతా ఉంటారు. మనతో పాటు చాలామంది ఈ విశ్వాస యాత్రలో పరుగులు పెడతా ఉన్నారు. అయితే పిల్లరా, ఆ పరుగుల పందెంలో పరిగెత్తేటువంటి వాడు గమ్యం ఏదై ఉండాలంటే వాడు చేరవలసినటువంటి గురి చేరటమే వాడి గమ్యమై ఉండాలి. తన గమ్యము వైపే తన చూపును చూడాలి తప్ప నా పక్కవారు నా తోటివారు ఎంతవరకు వచ్చారు అని వారి వైపు చూడవలసినటువంటి పని అతనికి లేదు. ఒకవేళ వారు ఎంతవరకు వచ్చారని వారిని గనక చూడటం ప్రారంభించినట్లయితే తను చేరుకోవలసినటువంటి గమ్యంలో అతను వెనకబడిపోతాడు అనడానికి ఏ విధమైనటువంటి సందేహం లేదు. పిల్లరా, మరి మనకి గమ్యము యేసు. ఎవరు అంటే యేసు ప్రభులు వారు తండ్రి కుడిపార్శ్వమందు కూర్చొని ఉన్నాడని చెప్పి దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. నిజానికి ఆ తండ్రి కుడిపార్శ్వమందు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారే మన గమ్యం అయిపోవాలి. అయితే ప్రియ దైవజనాంగమా, అంతేకాదు ఆయన మన గమ్యం మాత్రమే కాదు, మన బహుమానము కూడా దేవుడే. నేను గురి యొద్దకు పరిగెడుతున్నాను, క్రీస్తు యేసునందు ఉన్నతమైనటువంటి పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని నేను పరిగెత్తుచున్నాను అంటాడు. నిజానికి క్రీస్తు మన గమ్యము మాత్రమే కాదు, మన బహుమానము కూడా యేసే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం ఏ బహుమానాన్ని పొందుకోబోతున్నాం అంటే యేసు అనేటువంటి బహుమానాన్ని పొందుకోబోతున్నాం. ప్రియదైవజనాంగమా, ఆయనే మనకు రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించాడు. కాబట్టి ఈ యొక్క గమ్యములో మనము ఈ యొక్క గురిలు, ఈ యొక్క ప్రయాణంలో మన గురేమై ఉండాలంటే యేసే మన గురై ఉండాలి, మహిమే మన గమ్యమై ఉండాలి. ఆ మహిమ వైపు ఇటు అటు చూడకుండా మన చూపును యేసు వైపు మాత్రమే మళ్లించాలి. ఏమండి, యేసు వైపు కాకుండా ఇటు అటు గనక మనం చూసినట్లయితే ఈ విశ్వాస యాత్రలో మనం వెనకబడిపోతాం. మనము మరి విశ్వాస ఘాతకులము అయిపోవడానికి ఖచ్చితంగా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కనుక మనము ఎవరి వైపు చూద్దామంటే యేసు వైపు మాత్రమే మన దృష్టిని కేంద్రీకరించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియదర్శనంగా బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే మరి దుష్టుడు మన యొక్క దృష్టిని మళ్లించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నిజానికి మరి ఆదాము అవ్వల్ని దేవుడు తయారు చేసినప్పుడు దేవుడు వారిని ఎందుకు తయారు చేశాడు అంటే దేవుడికి సహవాసం చేసేటువంటి వారు కావాలి. God always likes to have a fellowship with human being. మానవులమైనటువంటి మనతో సహవాసము చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు ఆది నుంచి ఇప్పటి వరకు. అయితే మరి దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడంటే మన సహవాసాన్ని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. ప్రియదైవజనాంగమా, మరి మనము ఒకరితో ఒకరు సహవాసం చేయాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. నిజానికి మరి సంఘములో ప్రతి ఒక్కరు కూడా ఎవరితో సహవాసం చేయాలంటే మొదటిగా దేవునితో సహవాసం చేయాలి, రెండోదిగా దేవుని ప్రజలతో మనము సహవాసం చేయాలి. నిన్న ఒక చిన్న పోస్ట్ చదివాను, ఒక దైవజనుడు చెప్తున్నటువంటి మాట, ఆయన ఇంగ్లీష్ ఆయన, సంఘంలో అందరూ కూడా మరి ఎవరితో సహవాసం కలిగి ఉండాలంటే every one has to have a fellowship with God, but believers are having fellowship with each other and about God అంటూ ఉన్నాడు. సో దేవుని గురించి ఒకరితో ఒకరు సహవాసం కలిగి మాట్లాడుకుంటున్నారు తప్ప దేవుడితో మాట్లాడేటువంటి వారు లేరు, దేవునితో సహవాసం చేసేటువంటి వారు లేరు. నేను అంటాను, నిన్నటి కాల సమయంలో మీకు ఆ మాట చెప్పాను. మనము నాలుగు గోడల మధ్యలో ఉన్నప్పుడు దేవునితో మాట్లాడాలి, నలుగురితో ఉన్నప్పుడు దేవుని గురించి మాట్లాడాలి. కాబట్టి మనము మొదటిగా చేయవలసింది ఏంటంటే దేవునితో సహవాసం చేసేటువంటి వారిగా ఉండాలి. అలాగే వారితో సహవాసం చేయాలని దేవుడు ఆదాము అవ్వలను తయారు చేసుకున్నట్లయితే మరి వాళ్ళు ఏం చేశారంటే వారు ఒకరితో ఒకరు సహవాసం చేయకుండా అవ్వమ్మ ఆదాముకు దూరంగా వెళ్ళి సాతానుకు దగ్గరగా వెళ్ళి, ఏమంటే సాతానుడు చూపించినటువంటి ఆ మంచి చెడులు గ్రహింపునిచ్చేటువంటి ఆ ఫలవృక్షములను, చూపునకు రమ్యమైనటువంటి వాటిని చూపించి వారి దృష్టిని మళ్లించి మరి దేవుడి నుంచి వారిని దూరం చేసినట్లుగా మనము చూస్తాం. ప్రియదైవజనంగా మనం సరదాగా అటు ఇటు చూడడానికి ప్రయత్నం చేసినట్లయితే మనము మన గమ్యాన్ని చేరుకోలేము. ప్రియులారా, మరి సంసోను గురించి మనం వాక్యంలో చదువుకుంటూ ఉంటాం. మరి అతను కూడా ఎవరినైతే చూడొద్దన్నాడు, ఎటువైపు అయితే వెళ్ళొద్దని దేవుడు మరి తన తల్లిదండ్రులకు తన చిన్నతనమందే చెప్పాడో, మరి శత్రువులైనటువంటి ఫిలిస్తీ దేశం వైపు వెళ్ళటం, ఆ సరిహద్దుల్లోనికి వెళ్ళటం, ఆ ఫిలిస్తీ స్త్రీలను చూడటం, మరి ఆమెనే వివాహం చేసుకుంటానని అతను చెప్పడం, ఇవన్నీ కూడా ఏం చేసినాయి అంటే మొదటి సింపుల్గా దేవుడు ఏ ఉద్దేశంతో అయితే మరి ఆ సంసోను తయారు చేసుకున్నాడు, ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతిగా ఉండడానికి, వారిని విడుదల చేయడానికి, వారి కొరకు పోరాడడానికి, దేవుని నామం కొరకు బ్రతకడానికి దేవుడు మరి సంసోనుని ఏర్పరచుకుంటే సంసోను తన గమ్యాన్ని మరి తప్పినట్లుగా, తన గురిని తప్పినట్లుగా ఇటు అటు చూసినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, మరి మనము ఇటు అటు చూడటం ద్వారా సాతానుడు అనేకమైనటువంటి ఆకర్షణలు మనకి కలుగు చేస్తూ ఉంటాడు. వాడి యొక్క గమ్యం ఒకటే, మనల్ని దేవుడికి దూరం చేయాలి, వాడికి దగ్గరని చేసుకోవాలి, వాడి కొరకు దేవుడు సిద్ధపరిచినటువంటి నరకానికి మనల్ని తీసుకుని వెళ్ళాలని చెప్పి మరి వాడు ప్రయత్నాలు చేస్తున్నాడు. అయితే ప్రియులారా, మరి మనము ఈ విషయంలో ఏం చేయాలంటే వాక్యాన్ని ఎరిగినటువంటి వారుగా ఉండాలి. మన దృష్టి అటు ఇటు మళ్ళకుండా ఎవరి మీద కేంద్రీకరించాలంటే కేవలము దేవుని మీద మాత్రమే మన దృష్టిని కేంద్రీకరించాలి. రెండోది, పరిస్థితుల వైపు మనం చూడకూడదు. మూడోదిగా ఇంకా నేను చెప్పాలంటే ప్రియులారా, మన తోటి వారి వైపు మనము చూడకూడదు. వాళ్ళు ఎంతవరకు వచ్చారు అనేటువంటిది మనకు అవసరం. అంటే వాళ్ళు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోకూడదు అనేటువంటిది ఈ యొక్క వాక్యానికి సంబంధించినటువంటి మాట కాదు. కానీ వాళ్ళని మనం ఆదుకోవాలి, వారితో సహవాసం చేయాలి. కానీ భక్తి జీవితంలో మనకి మాదిరి ఎవరంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. భక్తిలో ముందుకెళ్ళిపోవాలంటే మరి మా తోటి వారు ఎంతగా చేస్తున్నారు, వాళ్ళు వేకుజాము ప్రార్థనలకు వస్తున్నారు లేదా, అవన్నీ మనకు అనవసరం. ఏమంటే వాళ్ళు వస్తే ఆశీర్వాదాలు పొందుకుంటారు, రాకపోతే వాళ్ళ కర్మ. కానీ మనం ఎవరి వైపు చూడాలంటే మనల్ని పిలిచింది ఎవరంటే దేవుడు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఆయన కొరకు పరుగులెత్తినటువంటి వారికి, ఆయన కొరకు శ్రమపడినటువంటి వారికి ఆయన ప్రతిఫలము ఇవ్వక మానడు. కాబట్టి మనము మనుషుల వైపు కాకుండా దేవుని వైపు మాత్రమే చూడడానికి ప్రయత్నం చేద్దాం. కానీ మనుషుల వైపు చూసినటువంటి కొంతమందిని రేపటి కాల సమయంలో మీకు నేను జ్ఞాపకం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో ఈ ఉదయకాల సమయంలో దీవించునుగాక. తలలు వంచండి. ప్రియదైవజనాంగమా, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడు అయినటువంటి మా దేవ, నిత్యుడు వగు తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించే భాగ్యము, ఆశ్రయించే భాగ్యం నీ ప్రజలమైనటువంటి మాకు ఈ పగలకాల సమయంలో దయచేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిని ప్రేమించి వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించండి. ఇదిగో తండ్రి, మేమందరము ప్రతి విషయంలోనూ నీ వైపు మాత్రమే చూడడానికి సహాయం చేయండి. పరుగుల పందెంలో పరిగెత్తేవాడు తన గమ్యం వైపే చూడాలి కానీ తన పక్కవారు ఎంతవరకు వచ్చారనేటువంటిది వారు చూడకూడదు. అలా చూస్తే వారు గమ్యాన్ని చేరుకోలేరు. ఇదిగో తండ్రి, మేము పక్క వారిని చూసి పరుగులు పెట్టడం కాదు కానీ నాయనా, మాకు గమ్యమైనటువంటి నిన్ను మాత్రమే చూస్తూ, నీ వైపు మాత్రమే చూస్తూ, మాలో విశ్వాసం అనేటువంటి దైవిక బీజాన్ని పెట్టినటువంటి విశ్వాసమునకు కర్తవైనటువంటి యేసయ్య, నిన్నే మా గురిగా పెట్టుకొని నీ కొరకు ముందుకు సాగేటువంటి భాగ్యం మీరు మాకు దయచేయండి. గురి లేని మమ్మల్ని ఉరి నుండి మీరు లాగి ప్రభా, మమ్మల్ని మాకు మీరే గురిగా ఏర్పరచబడి, ఇదిగో తండ్రి మీరే మాకు బహుమానమై ఉండి అయినా మహిమ కొరకు మాలో నిరీక్షణను అధికము చేసి ముందుకు నడిపిస్తున్నటువంటి దేవా, ప్రతి పరిస్థితిలో, ప్రతి ప్రతికూల పరిస్థితిలో, అనుకూల పరిస్థితిలో నీ వైపు మాత్రమే చూసే కృపను దయచేయండి. మా దృష్టి ఇటు అటు మళ్ళకూడదని ఇదిగో తండ్రి జ్ఞాని అయినటువంటి సొలొమోను తెలియచేస్తూ ఉంటుండగా ఇటు అటు గాక ఇదిగో తండ్రి స్ట్రైట్ ఫార్వర్డ్గా ఇదిగో తండ్రి మా గమ్యమైన మా గురైనటువంటి నిన్ను మాత్రమే చూస్తూ ఈ యాత్రను కొనసాగించడానికి కావలసిన కృపను మీరు మాకు దయచేయండి. దుష్టుడు కలుగు చేసే అనేక రకాలైనటువంటి లోక సంబంధమైన ఆకర్షణ నుంచి మమ్మల్ని మీరు విడుదల చేయమని, నేను కృప చూపించమని, వాటి ట్రాప్స్ అన్నింటిలో నుంచి మమ్మల్ని మీరు తప్పించమని యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.